మీరా సర్ ఫిలిక్స్ ఎస్ పోతే మీ అకామిడేషన్ బ్యాంక్ గెస్ట్ హౌస్ లో డ్యూ డ్రాప్స్ ఓకే వీరి మొట్టమొదటి ప్రాజెక్ట్ ఆ డ్యూ డ్రాప్స్ ఓకే లెట్ మీ గో త్రూ ద ఫైల్స్ యా మీరా సీ యు రండి సర్ నవేన్ బేబీ షూ లైక్ అవుట్ సుందరం సర్ చూస్తుంటే అల్లరి చిల్లరగా ఉన్నాడు సరిగా పని చేస్తారంటావా అయ్యో అలాంటిదేం లేదు సార్ ఎవరు నువ్వు హ చూస్తే తెలియట్లే షెఫ్ ఓ గెస్ట్ హౌస్ మొత్తం ఫైవ్ స్టార్ లుక్ అన్నమాట అంతేనా ముసలైనా ఓయ్ ఆ బ్యాగ్ ది స్లోపం ఓయ్ నేను ఇక్కడ షెఫ్ని ఫోర్త్ అనేది కాదు ఓహో నీ పేరేంటో సన్నీ అంటే సన్నీ సా సా సన్నీ అక్షరాలు కూడా తెలియవా సన్నీ ఇదేం రాజభవనం ఏం కాదు ఇంత ఆర్బాటాలు ఏం అక్కర్లే ఓ గళ్ళ లొంగి మామూలు కడ్బనేను భుజాన తుండు అది నీ గెటప్ పళ్ళకు చంపస్తా సన్నీ అంట సన్నీ అడి బ్యాగ్ తీసుకురా నా సాంబార్ టేస్ట్ చూస్తే తెలిసింది వెదవకి మనమేంటో మన టాలెంట్ ఏంటో రేడియో వేవ్స్ ఆర్ మెయిన్లీ యూటిలైజ్ టు ట్రాన్స్మిట్ డేటా విత్ ఇన్ వేవ్ రేంజింగ్ ఫ్రమ్ హండ్రెడ్స్ ఆఫ్ మీటర్స్ టు జస్ట్ అండర్ వన్ మిలిమీటర్ ద ప్రైమరీ మీడియంస్ ఆఫ్ యుటిలిటీ ఆర్ టెలివిజన్స్ మొబైల్ ఫోన్స్ అండ్ ఎంఆర్ఐ వైర్లెస్ నెట్వర్క్ ప్రాబలి అంటనో ఆర్య రాడ్ ఆర్ ఇస్ పూలర్ డివైస్ యూస్ టు ట్రాన్స్మిట్ ఎలక్ట్రో మైగ్నిట్వేడ్ సరే ఆది ఓకే చిన్న డౌట్ అది ఏంటంటే ఈ టెలిపాతి ఫీలింగ్స్ కి బేస్ బేస్ ఏ కదా బేస్ ని రిసీవ్ చేసుకొని డికోడ్ చేయడానికి ఏదైనా డివైస్ ఉందా డివైస్ మన మనసులోనే ఉంటుంది బుద్ధి సాయిలస్ ప్లీజ్ అంత తేలిగ్గా తీసిపారాల్సిన చిన్న విషయమేమి కాదు అభిరామికి వచ్చిన డౌట్ ఈ వయసులో సహజంగా రావాల్సిన సందేహమే సార్ మాత్రమే వస్తాయి అభిరామికి సందేహాలు నిజం కాదు పెళ్ళైనంత మాత్రాన వాడు మగాడు కాదు మిస్టర్ ఇలాంటి వాటినే క్లిష్టమైన సందేహాలు అంటారు కొన్ని సందేహాలు వివరిస్తే అర్థం అవుతాయి కాని కొన్ని సందేహాలు ఎంత వివరించినా అర్థం కానే కావు అలాంటి ఒక సందేహమే అభికొచ్చింది మనోజ్ నువ్వు ఇలా క్లాస్ లో ఈల వేస్తే నిర్దాక్షిణ్యంగా నేను బయటకు పంపించాల్సి వస్తుంది సారీ సార్ మిస్ అభిరామి డౌట్స్ అన్ని తీరి డిగ్రీ పుచ్చుకునే వయసు నీకు ఇంకా వచ్చినట్టు లేదనుకుంటాను ఆ వయసు వచ్చినప్పుడు నీ సందేహాలన్నీ నన్ను అడిగితే చాలు నేను వాటన్నిటిని తీరుస్తాను ఓకే ఓకే సార్ అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను అంతవరకు వెయిట్ చేస్తే లైఫ్ వేస్ట్ అవుతుంది

నేను నే ఫైవ్ పైన ఈ హాబీ ఏదో బాగుంది రీఛార్జ్ చిన్నప్పుడు నాకు ఇలాంటి హాబీసే ఉండేవి మూడో క్లాసులో అగ్గిపెట్లు కలెక్ట్ చేయడం తర్వాత కాయిన్స్ కలెక్ట్ చేయడం ఆ తర్వాత స్టాంప్స్ కలెక్ట్ చేయడం ఆ తర్వాత మందు తాగడం హాబీ అయింది హే జూన్ వరి మందు అన్నీ మర్చిపోతారు మీరు డాక్టరా లేదు ఆడిచర్ అలెగ్జాండర్ ఫిలిక్స్ వెంకటేష్ అయ్య ఈ దగ్గరలోని ట్యూషన్ సెంటర్లో నేను ట్యూటర్ని థ్యాంక్ యూ కలుదా